భారత్ దక్షిణాఫ్రికా జట్ల మధ్య జరిగిన మూడు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ ఒకటి ఒకటితో సమమైంది. సిరీస్లో మొదటగా వెనుకబడిన టీమిండియా గురువారం జోహన్నెస్బర్గ్ వేదికగా జరిగిన చివరి టీ ట్వంటీ మ్యాచ్లో నూట ఆరు పరుగుల తేడాతో అద్భుత విజయాన్ని నమోదు చేసింది. తద్వారా సిరీస్ను సమం చేసింది. అయితే ఈ మ్యాచ్లో అత్య అత్యంత అద్భుతమైన వింత ఏంటి అంటే సెంచరీ హీరోగా అవతరించిన సూర్యకుమార్ యాదవ్ అద్దరిపోయే నాక్తో అదరగొట్టాడు. అయితే వంద పరుగులు చేసిన, అంటే వంద పరుగులతో సెంచరీ అవుతుంది కదా, ఆ సెంచరీకి దగ్గరగా కూడా రాలేకపోయింది సౌత్ ఆఫ్రికా జట్టు మొత్తం కలిసి బ్యాటింగ్ చేసినా కూడా. అది మన భారత జట్టు సత్తా ఏంటనేది. అయితే ముఖ్యంగా ఐదు వికెట్లతో సౌత్ ఆఫ్రికా నడ్డి విరిచింది ఎవరంటే కుల్దీప్ యాదవ్. ఇక జడేజా కూడా రెండు వికెట్లు తీయడంతో సౌత్ ఆఫ్రికా పదమూడు పాయింట్ ఐదు ఓవర్లలో కేవలం తొంభై ఐదు పరుగులకే కుప్పకూలింది. దక్షిణాఫ్రికా జట్టులో డేవిడ్ మిల్లర్ ముప్పై ఐదు పరుగులు, అలాగే ఎయిడెన్ మార్క్రమ్ ఇరవై ఐదు పరుగులు మినహాయించి ఎవ్వరూ కూడా రాణించలేకపోయారు. అందరూ కూడా సింగిల్ డిజిట్ స్కోర్కి పరిమితం అయిపోయారు. మెరుపు సెంచరీతో భారత్ విజయంలో కీలక పాత్ర పోషించిన కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్కు ప్లేయర్ ఆఫ్ the match అవార్డుతో పాటు సిరీస్లో భారీగా పరుగులు చేసినందుకు player of the player of the series పురస్కారం కూడా లభించింది. ఈ మ్యాచ్లో టాస్ ఓడిపోయి బ్యాటింగ్ దిగిన భారత్కు ఆరంభం నుంచి దూకుడుగా ఆడింది. ఓపెనర్లు యశస్వి, శుభ్మన్ గిల్ తొలి ఓవర్లో త్వరగా ఇరవై తొమ్మిది పరుగులు జోడించి భారీ స్కోర్కు పునాది వేశారు. అయితే మూడో ఓవర్లోనే కేశవ్ మహారాజ్ వరుస బంతుల్లో శుభ్మన్ గిల్, తిలక్ వర్మలను అవుట్ చేసేశాడు. అయితే ఇక ఈ దశలో క్రీజ్లోకి వచ్చిన సూర్యకుమార్ యాదవ్ యశస్వితో కలిసి చాలా చక్కగా రాణించాడు. అయితే అద్భుతంగా ఆడి సెంచరీ పూర్తి చేశాడు. కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ తన టీ ట్వంటీ అంతర్జాతీయ కెరియర్లో నాలుగవ సెంచరీని నమోదు చేశాడు. ఇక ఆ తర్వాత కుల్దీప్ యాదవ్ చెలరేగడంతో ఇక సౌత్ ఆఫ్రికా జట్టు బ్యాటింగ్ చేస్తున్నప్పుడు తొంభై ఐదు పరుగులకే అవుట్ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.